Welcome to SPRT family kitchen. ఈరోజు మనం capsicom carrot fryని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాం. ఫ్రెష్ క్యారెట్ ఒక పావు కేజీ, అలాగే ఫ్రెష్ క్యాప్సికమ్ ఒక పావు కేజీ, రెండు సమాన స్థాయిలో తెచ్చుకొని వాటిని మనం శుభ్రంగా వాష్ చేసుకొని కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ అలాగే క్యారెట్ కూడా బాగా దగ్గరగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ అంటే కొంచెం మీడియం అయినా పర్వాలేదు, కానీ క్యారెట్ అయితే చాలా చిన్నగా ఉండాలి. అలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా మనం శుభ్రంగా వాష్ చేసుకొని చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అలా ఫ్రెష్గా ఉన్న కూరగాయలు తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యం బాగుంటుంది. ఖచ్చితంగా అలాగే చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుంటాము. స్టవ్ మీద మనం ప్యాన్ పెట్టుకుంటాము. ఆ ప్యాన్లో మనకి ఫ్రై కావలసిన ఆయిల్ వేసుకుంటాము. మన ఫ్రైకి ఎంత సరిపోతుందో అంతకంటే కొంచెం తక్కువగా వేయండి, కానీ ఎక్కువ వేయొద్దు. ఆయిల్ మనం ఎక్కువగా తినడం వల్ల ఫ్యాట్ పెరుగుతుంది, కానీ మనకు అది ఏం మేలు చేయదు. ముందుగా వేరుశనగ గుళ్ళు అండి, వేరుశనగ గుళ్ళు ఒక కొన్నింటిని అంటే ఒక కొన్నింటిని వేయండి. వేరుశనగ గుళ్ళు ఫ్రై కాబట్టి ఇది వేరుశనగ గుళ్ళు వేయడం జరుగుతుంది. ఈ వేరుశనగ గుళ్ళు కూడా మనం వేయడం ఎందుకంటే మనం డైరెక్ట్గా పచ్చి పెడితే మన వాళ్ళు తినరు. అందుకని ఆయిల్లో కొంచెం ఫ్రై అయింది అనుకోండి, పిల్లలు మన వాళ్ళు దాన్ని అలాగే తినేస్తారు. వేరుశనగ గుళ్ళు చాలా మంచిది ఆరోగ్యానికి, పిల్లలకైతే మరీ మంచిది. అందుకని వేరుశనగ గుళ్ళు కొద్దిగా వేసుకుంటాం. అవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేటప్పుడే మనం ఏమంటారు శనగపప్పు అలాగే మన మినప్పప్పును కూడా వేసేసాము. ఈ మూడింటిని కొంచెం ఒక 50% బాయిల్ అదే ఫ్రై అయిన తర్వాత మనం తర్వాత బాగా ఫ్రై చేయండి. తర్వాత నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేయండి. ఎందుకంటే ఫ్రై కాబట్టి దీనిలో ఉల్లిపాయలు వేయం కాబట్టి దానికోసమే వెల్లుల్లిపాయను వాడుతాము. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది వేపిన దాంట్లో. అలాగే ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత ఎండుమిరపకాయలు ఉంటాయి కదండి, వాటిని రెండుటిగా తెంచి ఒక 3 ఎండుమిరపకాయలని కూడా మనం ఈ ఫ్రైలో వేసి బాగా ఫ్రై చేయండి. మన ఫేవరెట్ అండి కొత్తిమీరని కూడా, సారీ కరివేపాకు అండి, కరివేపాకుని కూడా మనం దీంట్లో వేసేసాం. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ని చాలా బాగా కలిపి జీలకర్ర వేసాం. జీలకర్ర వేయలేదు, సారీ, జీలకర్ర ఇప్పుడు వేసాము. జీలకర్రను వేసేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అయితే మనకి మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి స్టవ్ని. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా ఫ్రై చేసినవన్నీ కూడా బాగా ఫ్రై అవుతుంటే ఇప్పుడు ఈ ఫ్రై మనం చేస్తున్నాం కాబట్టి దీనికి చాలా ప్రాముఖ్యత ఉందండి. వేరుశెనగ గుళ్ళు పప్పు దినుసులు బాగా తినడం వల్ల పిల్లలకి చాలా మంచిది. తర్వాత మనం ముందుగా వాష్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న క్యారెట్ని అందులో వేసేస్తున్నాం. బాగా ఫ్రై అయిన తర్వాత అలాగే మరి తర్వాత వెంటనే మనం క్యాప్సికమ్ వేయకూడదు. క్యాప్సికంలో వాటర్ ఉంటుంది. ప్లస్ ఇంకోటి అంటే క్వాంటిటీ కూడా వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. అందుకని మనం దీన్ని కనీసం అంటే ఒక 60% 70% బాగా ఫ్రై అయ్యేలాగా క్యారెట్ ఉంచండి. చూడండి క్యారెట్ ఎంత ఫ్రెష్గా ఉందో అంత నీట్గా కనిపిస్తుంది. క్యారెట్ కూడా పిల్లలకి చాలా మంచిది, పెద్దలకు కూడా క్యారెట్ అందరికీ మంచిది ఉపయోగం. క్యారెట్ వల్ల లాభాలే ఉన్నాయి కానీ నష్టాలు అయితే ఏ ఒక్కటి కూడా లేదు. అందుకని క్యారెట్ ఖచ్చితంగా మీరు వీక్లీ వన్స్ అయినా ఉండేలాగా క్యారెట్ ఫ్రై కానీ కూరను కానీ చూడండి. అదిగో పసుపు కూడా వేసామండి. పసుపు ప్రతి కూరలో వేస్తాం కదా న్యాచురల్గా, అలాగే దీంట్లో కూడా వేసేసాం. అలాగే పసుపు వేసినట్టు కనిపించదు, ఎందుకంటే ఆల్రెడీ క్యారెట్ అదే రంగులో ఉంటుంది కాబట్టి మనం పసుపు వేసినా కూడా కనపడదు. కానీ మనం వేసుకోవడం అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. అది చూడండి ఒక 20% 30% అయింది. ఇలాగే మనం ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. అలా ఫ్రై చేయడం వలన ఏమవుతుందంటే బాగా ఫ్రై అవుతుంది. ఆ 5 నిమిషాలు అయిన తర్వాత ఒక 60% అయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కల్ని కూడా దాంట్లో వేసేసాం. వేసేసి ఈ రెండింటిని కూడా బాగా ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. అలా ఫ్రై చేసిన క్యాప్సికము అలాగే మన క్యారెట్ కాంబినేషన్లో ఈ ఫ్రై చపాతీలోకి పెట్టుకొని మధ్యలో రోల్ చేసుకొని పెట్టుకొని తింటే మరి ఉంటుందండి అస్సలు. మరి మనలాంటి వాళ్ళు డైట్ చేసేవాళ్ళు కూడా, డైట్ చేసే వాళ్ళకి ముఖ్యంగా ఇలాంటి ఫ్రై ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేయండి, ఎందుకంటే తొందరగా ఫ్రై అవుతుంది, లేదంటే తొందరగా బాయిల్ అవుతాయి మన వేసిన కూరగాయలు. అందుకోసం కొద్దిగా సాల్ట్ని కూడా వేసేసాం. ఈ సాల్ట్ని వేసిన తర్వాత కలపండి. కారం ఇప్పుడు ఏమీ వేయొద్దు, సరిపోయింది టేస్ట్ అంటే కారం మనం ఎండుమిరపకాయలతోనే సరిపెట్టవచ్చు. లేదు అనుకుంటే చివర్లో కొంచెం స్పైసీగా కావాలనుకునే వాళ్ళు దించే ముందు కారాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఇలా కలుపుతూనే ఒక 10 మినిట్స్ అయినా సరే కలుపుతూ ఉండండి, కిందని అడుగు అంటకుండా, అడుగు అంటదండి. అయితే చివర్లో మనం కొద్దిగా ఒక 200 గ్రామ్స్ పెరుగుని యాడ్ చేస్తున్నాం. అంటే ఈ కూరగాయలు ఎంత వెయిట్ అయితే ఉన్నాయో దానికంటే తక్కువ, అవి పావు కిలో 250 గ్రామ్స్ కదా, ఇది 200 గ్రామ్స్ ఉంటుంది అనుకుంటున్నాను. ఇంకా తక్కువ ఉన్నా పర్వాలేదు. పెరుగును కూడా యాడ్ చేసాం. పెరుగు ఎందుకు యాడ్ చేసామంటే ఈ రెండు కూరగాయలు కూడా కొంచెం తీయగానే ఉంటాయి. దానికోసం మనం కొంచెం పెరుగుని యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనం గ్రేవీ లాగా వచ్చి కొంచెం ఫ్రై అనేది కొంచెం జ్యూసీగా ఉంటుంది, అలాగే చాలా యమ్మీగా కూడా ఉంటుందండి. ఈ పులుపు కొంచెం కలిసిన తర్వాత దాని టేస్టే వేరండి. ఈ పెరుగుతో కూడా బాగా ఫ్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. మనం వాటర్ వేయలేదు, ఏమీ వేయలేదు, కానీ ఒకవేళ వాటర్ వేస్తే అస్సలు బాగోదు. అందుకనే కొంచెం పొడి పొడిలాడుతూ ఉండకుండా మరీ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మనం పెరుగుని యాడ్ చేసాం. చూడండి, పెరుగు అయిన తర్వాత దగ్గరికి అయిన తర్వాత ఎలా తయారైందో. అయితే ఇప్పుడు చివరిలో ఒక కొబ్బరి ముక్క, ఒక 50 గ్రామ్స్ కంటే తక్కువగా ఉన్నా పర్వాలేదు, 50 గ్రామ్స్ అయినా కొబ్బరి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ కొబ్బరిని కూడా శుభ్రంగా స్లైడ్స్ చిన్నగా చేయండి, చాలా బాగుంటుంది. కోరేయండి శుభ్రంగా, కొబ్బరి కూరని కోరేసి, కూరలోనే కోరేస్తున్నాం బయట లేకుండా, ఇంకా స్టవ్ మీదనే. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఎలా కోరామో అలా కొంచెం ఎక్కువైనా పర్లేదు, కానీ కొబ్బరి అయితే ఖచ్చితంగా ఉండేలా చేసుకోండి. ఈ కొబ్బరిని కూడా యాడ్ చేసాం కదండి. దీంట్లో మరి ఎన్ని ఇంగ్రీడియంట్స్ కలిసి ఎంతో మంచిదండి, చాలా ఉపయోగకరమైన ఫ్రై అండి ఇది. ఇలాంటి ఫ్రై మనం డైట్ చేసే వాళ్ళు తింటే చాలా మంచిది. ఇంకా చపాతీలో కానీ పుల్కాల్లో కానీ వేడివేడి అన్నంలోకి అయితే గుప్పుడు అన్నం ఒకే ముద్ద కింద తినేయాలనిపిస్తుంది. చూడండి, ఎంతో ఇష్టమైన మీకు మన carrot capsicum curry ready, fry ready అయిపోయింది. ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఆదరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. చివరిలో కొత్తిమీరని కూడా వేసేసి మనం గార్నిర్ చేసేస్తున్నాం. గార్నిర్ అంటే డెకరేషన్ కోసం అనుకుంటాం, కానీ కొత్తిమీరని కూడా ఫ్రైలో వేయడం వలన అది ఒకటి మనకి లోపలికి వెళ్ళి అది కూడా మనకు ఉపయోగపడేదే. అందుకని చూడండి, ఇంకా అయిపోయిందండి, ఫైనల్కి వచ్చేసింది టచ్కి. ఇంకా కూర చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మార్నింగ్లో ఈ చలికాలంలో మరీను నాకు కొంచెం స్పైసీ తక్కువ అనిపించింది, అందుకనే ఒక టీ స్పూన్, చిన్న టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసి ఒక్కసారి అలా మిక్స్ చేశాను, ఫ్రై చేశాను. కొంచెం ఇంకా స్టవ్ ఆపలేదు, సిమ్లోనే ఉంది. అలా ఆపేసి మనం ఈ ఒక 2 మినిట్స్ కాదు 1 మినిట్ అలా వేపితే చాలు కారాన్ని. అంటే పచ్చిగా కారం వేసేసుకొని తినేస్తే బాగోదు కాబట్టి ఒక 2 మినిట్స్ వేపిన తర్వాత స్టవ్ కట్టేయండి. స్టవ్ కట్టేసిన తర్వాత ఇంకా మన కూర రెడీ అయిపోయిందండి. ఇది ఒక డిఫరెంట్ కర్రీలాగా అనిపిస్తుంది, కానీ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కానీ లేదా మీరు ఏ విధంగా అయినా సరే తెలియజేయచ్చు. మనం ప్లేట్లోకి తీసేసుకుంటున్నాం అంటే ఈ పాత్ర పని వేరే వర్క్ ఒకటి ఉంది, దాని గురించి అని తీసేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే కొంచెం బాగుండాలి కదండి, అందుకోసం తీసేస్తున్నాం పాత్రలోకి, వేరే గిన్నెలోకి. చాలా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది ఈ క్యాప్సికమ్ అలాగే మన క్యారెట్ కర్రీ చాలా అంటే చాలా మరి అస్సలు వదిలిపెట్టరు. ఇంకా నిజంగా చెప్తున్నాను, మీరు ఒకసారి ట్రై చేస్తే ఇలాంటి కర్రీని మేము మిస్ అయ్యామా, చేసుకుంటే బాగుంటుంది, మేము కూడా చేసుకోవాలి అన్న ఫీలింగ్లో ఉంటారండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే, పెరుగు వేసాము, క్యారెట్ వేసాము, క్యాప్సికమ్ వేసాము, తర్వాత కొబ్బరి కూడా వేసాము. ఇంకా ఎంత యమ్మీగా ఉంటుందంటే చివరిలో కొంచెం కారాన్ని కూడా వేసాం కాబట్టి ఉత్తి నోటితోనే తినేయాలనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you very much. Thank you, thank you, thank you. ఇంకా మీరు చివరిగా నాకు చేయాల్సింది ఏంటంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్స్ మీకు డైరెక్ట్గా నా వీడియోస్ ముందుగా అప్డేట్ అయ్యి మీకు వస్తాయి. తర్వాత మీరు దాన్ని చూసేయచ్చు. మీరు చేసినందుకు నాకు ఇంకొక వీడియో చేయాలని అనిపిస్తుంది. మీరు లైక్ చేసినా, షేర్ చేసినా, తర్వాత కామెంట్ చేసినా. Thank you very much. Thank you.